Bibi Ka Maqbara, Mini Taj Mahal ప్రేమకు గుర్తు, చరిత్రలో దాగిన నిజాలు. నిజమైన ప్రేమను రాతిలో చెక్కితే ఎలా ఉంటుంది? ఆ ప్రేమలో త్యాగం ఉంటే ఆ చరిత్ర ఎలా మారుతుంది? ఇవాళ మనం చూసే ఈ స్మారకం తాజ్మహల్లాగా కనిపిస్తుంది, కాని కథ మాత్రం పూర్తిగా వేరు. ఇదే మినీ తాజ్మహల్ అని పిలిచే బీబీ కా మక్బారా. ఈ అద్భుత స్మారకం ఔరంగాబాద్, మహారాష్ట్ర రాష్ట్రంలో ఉంది. చుట్టూ పచ్చని తోటలు, మధ్యలో తెల్లని గోపురం. మొదటిసారి చూసిన వాళ్లకు ఇది నిజంగా తాజ్మహల్ కాదా అనిపించకుండా ఉండదు. ఈ సమాధిని నిర్మించినవాడు ముఘల్ చక్రవర్తి ఔరంగజేబ్. తన భార్య దిల్రాజ్ బాను బేగం బీబీ కా మక్బరా అని పిలుస్తారు. పదహారు వందల యాభై ఏడులో దిల్రాజ్ బాను బేగం మరణించారు. ఆమెపై ప్రేమతో ఔరంగజేబ్ ఈ సమాధిని కట్టించాడు. కాని తాజ్మహల్ కట్టిన షాజహాన్లాగా అపారమైన ఖర్చు చెయ్యలేదు. దా తాజ్మహల్ పూర్తిగా తెల్లని మర్మరంతో, బీబీకా మక్బరా మాత్రం కేవలం గోపురం మాత్రమే మర్మరం, మిగతా భాగం రాయి అండ్ ప్లాస్టర్. కారణం, ఔరంగజేబ్ ఖర్చుల విషయంలో చాలా కఠినుడు. తన కుమారుడు అజం షా ఈ కట్టడాన్ని పూర్తిచేశాడు. ఆర్కిటెక్చర్ ప్రత్యేకతలు: Persian and Indo Islamic design, నాలుగు మినారెట్లు, సమానంగా విస్తరించిన చార్బాగ్ తోట, మధ్యలో సమాధి గర్భగుడి. పైనుండి చూసినప్పుడు ఈ తోట ఆకృతి ఒక కళాఖండం లాగా ఉంటుంది. అన్బిలీవబుల్ ఫ్యాక్ట్స్. ఫస్ట్, ఇది పేదల తాజ్మహల్ అని కూడా పిలుస్తారు. సెకండ్, ఉదయపు కాంతిలో రంగు మారుతుంది. థర్డ్, తాజ్మహల్కి స్ఫూర్తిగా ఇది కాదు, కానీ పోలిక వల్లే పేరు వచ్చింది. ఫోర్త్, ఔరంగజేబ్ జీవితం చివరలో చాలా సాధారణంగా జీవించాడు. Opening timings nine thirty to ten thirty, ఉదయం ఎనిమిది ఏఎం, సాయంత్రం ఎనిమిది పిఎం. అన్ని రోజులు ఓపెన్. టికెట్ ధర తొమ్మిది ముప్పై నుండి పది, ఇండియన్స్ ఇరవై ఐదు, విదేశీయులు మూడు వందలు, కెమెరా ఛార్జ్ అదనంగా. ఎలా చేరుకోవాలి? ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఐదు కిలోమీటర్లు. ఆటో, క్యాబ్ సులభంగా లభ్యం. ఎల్లోరా గుహలతో కలిపి ట్రిప్ ప్లాన్ చెయ్యొచ్చు. తాజ్మహల్ ప్రేమకు ప్రతీక అయితే బీబీకా మక్బరా త్యాగానికి, పరిమితులకు ప్రతీక. రాతిలో చెక్కిన ప్రేమ అంతా ఒకేలా ఉండదు, కాని చరిత్రలో ప్రతి ప్రేమకు ఒక గుర్తు మాత్రం తప్పకుండా ఉంటుంది. మీకు ఈ చరిత్ర నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, పిన్ చెయ్యడం మర్చిపోకండి. ఇలాంటి చరిత్ర కథల కోసం గుడిపూడి ఫ్యామిలీతోనే ఉండండి. Bibi Ka Maqbara Aurangabad నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఔరంగజేబు కుమారుడు యువరాజు ఆజం షా దీనిని పదహారు వందల డెబ్బై ఎనిమిదిలో తన తల్లి బేగం రబియా దురానీ జ్ఞాపకార్థం నిర్మించాడు. ఈ సమాధి ప్రసిద్ధ తాజ్మహల్ యొక్క ప్రతిరూపం. సమాధి యొక్క లేఅవుట్ మరియు పరిసరాలు తాజ్మహల్ను చాలా పోలి ఉన్నా ఏదో ఒక విధంగా వాస్తుశిల్పం తాజ్ యొక్క మాయాజాలాన్ని ఉత్పత్తి చెయ్యడంలో విఫలమైంది. అందువలన ఇది తాజ్మహల్ యొక్క పేలవైన అనుకరణగా పరిగణించబడుతుంది. ఈ స్మారక చిహ్నం ప్రధాన వాస్తుశిల్పి ఉస్తాద్ అతా ఉల్లా అనే పర్షియన్. సమాధి గోడలపై ఉన్న శాసనం ఈ స్మారక చిహ్నాన్ని నిర్మించడానికి ఖచ్చితంగా రూపాయి ఆరు లక్షల అరవై ఐదు వేల రెండు వందల ఎనభై మూడు మరియు ఏడు అన్నాస్ ఖర్చయ్యిందని వెల్లడిస్తుంది. బీబీకా మక్బరాలో తాజ్మహల్లాగా నాలుగు ఎత్తైన మినారులు ఉన్నాయి. తెల్ల పాలరాయితో చేసిన అష్టభుజి లాటిస్ స్క్రీన్ సమాధి లోపల రబియా దౌరాని సమాధికి మద్దతు ఇచ్చే ఎత్తైన స్తంభం చుట్టూ ఉంది. దాని స్తంభాల కొనలు ఎర్ర రాయితో తయారు చేయబడ్డాయి. సూర్యుని మొదటి కిరణాలు నీటిపై పడగానే దాని ప్రతిబింబం నీటిపై పడినప్పుడు ఈ స్మారక చిహ్నం చాలా అందంగా మారుతుంది. ఎంటీడీసీ ప్రతి అక్టోబర్లో బీబీకా మక్బరా పండుగగా ఒక ఉత్సవాన్ని నిర్వహిస్తుంది. బీబీకా మక్బరా భారతదేశంలోని మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో ఉన్న ఒక మక్బరా. దీనిని పదిహేడవ శతాబ్దం చివరలో ముఘల్ చక్రవర్తి Aurangzeb తన మొదటి భార్య దిల్రాజ్ భాను బేగం రబియా దుర్రాని జ్ఞాపకార్థం ప్రారంభించారు. ఇది ప్రసిద్ధ తాజ్మహల్, ఆమె అత్తగారు ముంతాజ్ మహల్ సమాధిని పోలి ఉంటుంది. Aurangzeb ఢిల్లీలో చిన్న కాని సొగసైన ముత్యపు మసీదును నిర్మించినప్పటికీ వాస్తుశిల్పంపై పెద్దగా ఆసక్తి చూపలేదు. బీబీకా మక్బరా అతనికి ఉన్న అతిపెద్ద నిర్మాణం. తాజ్మహల్తో పోల్చడం వల్ల స్మారక చిహ్నం గురించి సాధారణ అజ్ఞానం ఏర్పడింది. సమాధిని దక్కనీ తాజ్, దక్కన్ తాజ్ అని కూడా పిలుస్తారు. ఇది ఔరంగాబాద్ మరియు దాని చారిత్రక నగరం యొక్క అత్యంత స్పష్టమైన మైలురాయి.
బీబీకా మక్బరా వర్సెస్ తాజ్మహల్ ఐదు తేడాలు. తాజ్మహల్ ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధ స్మారక చిహ్నాలలో ఒకటి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది ఈ స్మారక చిహ్నాన్ని చూడటానికి భారతదేశానికి వస్తారు. బీబీకా మక్బరా ఈ విజయాన్ని సాధించలేదు. మార్కెటింగ్ కారణాల వల్ల తరచుగా దక్కన్ తాజ్ లేదా మినీ తాజ్ అని వర్ణించబడే బీబీకా మక్బరా ఆగ్రా స్మారక చిహ్నం నుండి చాలా భిన్నంగా ఉంటుంది. ఈ రెండు స్మారక చిహ్నాల మధ్య తేడాలను తెలుసుకో. ఒకటి. తాజ్మహల్ మరియు బీబీకా మక్బరా చాలా భిన్నమైన కథ. తాజ్మహల్ పదహారు వందల ముప్పై ఒకటి మరియు పదహారు వందల యాభై నాలుగు మధ్య ఆగ్రాలో నిర్మించబడింది. ప్రేమకు చిహ్నంగా తన దివంగత భార్య ముంతాజ్ మహల్కు ఆ పేరుకు తగిన చివరి ఇంటిని ఇవ్వాలని షాజహాన్ కోరుకున్నాడు. ఆగ్రాలో దానిని పూర్తి చేస్తూ పదహారు వందల యాభై ఒకటిలో ఔరంగాబాదులో బీబీకా మక్బరా నిర్మాణం ప్రారంభమైంది. ఇది Aurangzeb భార్య రబియా ఉల్ దౌరానీ సమాధి. దీని నిర్మాణం పది సంవత్సరాలు కొనసాగింది. తాజ్మహల్ నిర్మాణం మరియు దాని ఉపయోగం క్రింద చూడండి గురించి వివాదం నుండి బయటపడలేకపోతే బీబీకా మక్బరా వివాదానికి కేంద్రంగా ఉంది. నిజానికి దక్కన్ ఆఫ్ తాజ్ నిర్మాణ తేదీలు పదహారు వందల యాభై ఒకటి నుండి పదహారు వందల అరవై ఒకటి వరకు ఉన్నాయి. అధికారిక వర్గాలు ఔరంగజేబ్ కుమారుడు ఆజం షా తన తల్లి కోసం దీనిని నిర్మించాడని, కాని ఔరంగజేబ్ పదహారు వందల యాభై మూడులో జన్మించాడని చెబుతున్నాయి. ఇతర ఆధారాలు ఆజం షా నిర్మాణ పర్యవేక్షకుడనే రహస్యాన్ని ధృవీకరించడానికి పదహారు వందల అరవై ఎనిమిదిలో స్మారక చిహ్నం నిర్మాణ తేదీను పేర్కొన్నాయి. ఆడ్రే ట్రుష్కే రాసిన Aurangzeb the man and the myth అనే పుస్తకంలో ఇది ఔరంగజేబ్ ఆదేశం ప్రకారం నిర్మించబడిందని చెబుతుంది. వాస్తవానికి ఔరంగజేబే బీబీకా మక్బరాను నిర్మించే అవకాశం ఉంది. ఔరంగజేబ్ భారతదేశంలో అత్యంత ద్వేషపూరిత వ్యక్తి కాబట్టి అతను ఏ మంచీ చేయలేదని మరియు అతనికి చెందిన వారసత్వం ఏదీ లేదని వివాదం తలెత్తింది. రెండు. ప్రతి స్మారక చిహ్నం ఏదో ఒక భిన్నమైన దానికి చిహ్నం. తాజ్మహల్ శాశ్వత ప్రేమకు విశ్వవ్యాప్త చిహ్నం. నిజానికి షాజహాన్ ఈ సమాధి ద్వారా తన భార్య ముంతాజ్ మహల్కు నివాళి అర్పించాలని కోరుకున్నాడు. ఆమె మరణించినప్పుడు చక్రవర్తి తీవ్ర నిరాశకు గురయ్యాడు. ప్రేమకు అత్యంత అందమైన రుజువును సృష్టించమని అతను గొప్ప వాస్తుశిల్పులు మరియు చేతివృత్తుల వారిని పిలిచాడు. నేటికీ వేలాది జంటలు తమ చిత్రాలను అక్కడ తీసుకోవటానికి సమాధికి వస్తారు. నూతన వధూవరులు ఈ అద్భుత ప్రవేశ ద్వారం వద్ద తమ ప్రేమను బంధించడానికి వస్తారు. బీబీకా మక్బరా ఈ చిహ్నానికి చెందినది కాదు మరియు మంచి కారణం చేత దాని నిర్మాణాన్ని ప్రేమ కాదు, ఆశయం నడిపించింది. నిజానికి ఔరంగజేబు సమాధి నిర్మాణాన్ని ప్రారంభించినప్పుడు దక్కన్ గవర్నర్గా ఉన్నాడు. మొఘల్ సంప్రదాయంలో సింహాసనాన్ని వారసత్వంగా పొందేది మొదటి కుమారుడు లేదా బిడ్డ కాదు, కాని తన ప్రతిభను చూపించే వ్యక్తి. ఒక చక్రవర్తి ప్రతి మరణం వద్ద వారసుల మధ్య వారసత్వ యుద్ధం జరుగుతుంది. బీబీకా మక్బరా నిర్మాణం ఔరంగజేబు తన ఇద్దరు సోదరులపై చక్రవర్తి కావాలనే తన ఆశయాలను చూపించడానికి ఒక మార్గం. అందుకే పుస్తకం యొక్క సాక్షాత్కారం తాజ్మహల్ వలె చక్కగా జరగలేదు. నిజానికి పదహారు వందల యాభై ఎనిమిదిలో ఔరంగజేబు చక్రవర్తి అవుతాడు. మూడు. ఉపయోగించిన పదార్థాలు తుది ఫలితంలో పెద్ద తేడాను కలిగిస్తాయి. షాజహాన్టు తన దివంగత భార్య పట్ల తన ప్రేమను నిరూపించుకోవటానికి ఏదీ సరిపోలేదు. కాబట్టి అతను విలాసవంతంగా ఖర్చు చేశాడు మరియు సాధ్యమైన ఉత్తమ వస్తువులను ఉపయోగించాడు. సమాధి పూర్తిగా పాలరాయితో తయారు చేయబడింది, విలువైన రాళ్లు పొదిగినవి. ఫలితంగా పగటిపూట రంగులు మారే స్వచ్ఛమైన స్మారక చిహ్నం ఏర్పడింది. ఇది ఆ ప్రదేశాన్ని మరింత మాయాజాలంగా మారుస్తుంది. బీబీకా మక్బరాలో పాలరాయి మరియు ప్లాస్టర్ ప్రధాన పదార్థాలు. ప్లాస్టర్ పాలరాయిలాంటి మెరుపు మరియు అనుభూతిని కలిగి ఉండదు. ఇది
ఎక్కువ ముడతల పడేది మరియు వర్షానికి తక్కువ నిరోధకతను కలిగి ఉంటుంది. ఇది భవనాన్ని మరింత పెలుసుగా చేస్తుంది. నాలుగు. తాజ్మహల్ మరియు బీబీకా మక్బరా విభిన్న నిర్మాణం మరియు ఆకారాలు. రెండు స్మారక చిహ్నాల ఫోటోలను చూసినప్పుడు వాటి ఆకారంలో తేడా మనకు వెంటనే అర్థమవుతుంది. తాజ్మహల్ అష్టభుజాకారంలో ఉండగా బీబీకా మక్బరా చతురస్రాకారంలో ఉంది. మొఘలులలో అష్టభుజాకార ఆకారం ఒక క్లాసిక్. వారికి ఎనిమిది శుభ సంఖ్య మరియు అదృష్టాన్ని తెస్తుంది. అందుకే మొఘలు నిర్మాణాలలో దాని ఉద్భవాన్ని మనం కనుగొంటాము. బీబీకా తోటలలో ఎనిమిది వేదికలు, ఖుల్తాబాదులోని బనీబేగం తోట వద్ద సమాధి యొక్క అష్టభుజాకార రూపం మొదలైనవి. ఔరంగాబాదులోని సమాధి గోడలలో అష్టభుజ ఆకారాన్ని గౌరవిస్తే బాహ్యభాగం చతురస్రంగా ఉంటుంది. ఇది భవనాన్ని మరింత సరళరేఖగా చేస్తుంది మరియు పనికి మరొక దృక్పథాన్ని ఇస్తుంది.
ఫైనల్లీ గాయ్స్, మేము మినీ తాజ్మహల్లో ఉన్నాం. సో ఈ
ఎక్కడంటే ఇది ఔరంగాబాద్.
ఆ, ఈ తాజ్మహల్ని Aurangzeb వాళ్ళ వైఫ్ కోసం కట్టించారు.
ఉమ్.
సో మీ యొక్క ఎక్స్ మీ మీరు ఎలా భావిస్తున్నారు చెప్పండి.
వద్దు, నేను చాలా బాగుంది. మేము మెయిన్ తాజ్మహల్ ఆగ్రాలో చూసాము. ఇప్పుడు మినీ తాజ్మహల్ వచ్చేసి మనం ఇక్కడ ఔరంగాబాద్లో చూస్తున్నాము. అక్కడ వైఫ్ కోసం కట్టాడు, ఇక్కడ వైఫ్ కోసం.
మీ యొక్క అభిప్రాయం?
నాకైతే తాజ్‌మహల్ ఉందని తెలుసు కానీ ఇలా మినీ తాజ్‌మహల్ ఉందని ఇక్కడ ఈ ఔరంగాబాద్ వచ్చాకే తెలిసింది. దీన్ని చూశాక ఇంచుమించు అలానే ఉంది కానీ ఎంత అనుకున్నా అది అదే, ఇది ఇదే అది.
అంతే.
కాకపోతే దాని యొక్క రిప్లికి రిప్లికా రిప్లికా లాగానే అనిపిస్తుంది. కానీ దానిలా అంత ఈక్వల్ అయితే కాదు, బాగుంది.
కానీ బాగా కట్టాడు, కానీ బాగా కట్టాడు అది మాది.
బాగా కట్టారు.
మీ యొక్క అభిప్రాయం చెప్పండి.
యా, తాజ్‌మహల్ మినీ పట్టడానికి ఇది అచ్చమైన నిదర్శనం. కాకపోతే ఇక్కడ నాకు లోపల బాగుంది అనిపించింది. కాకపోతే ఇక్కడ చూసారా మీరు, చాలా చిన్న ఎత్తులో కట్టారు. పిల్లలు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది.
అవును, కరెక్ట్.
అక్కడ సమాధి మీద డబ్బులు ఏంటి అమ్మేశారు. స్టఫ్ ఎక్కువ ఉంది.
ఓకే, సో Aurangzeb వాళ్ళ వైఫ్ పేరు రబియా. సో ఇక్కడ మీరు రబియా సమాధి చూడాలి.
ఐదు. స్మారక చిహ్నాలకు భిన్నమైన దృక్పథం. మేము చెప్పినట్లుగా తాజ్మహల్ భారతదేశంలో అత్యధికంగా సందర్శించబడే స్మారక చిహ్నం. ఇది చాలా విజయవంతమైంది. సందర్శకుల సంఖ్యను తగ్గించడానికి ప్రభుత్వం భారతీయులు మరియు విదేశీయులకు ప్రవేశ రుసుములను పెంచింది. అనేక పునరుద్ధరణ ప్రణాళికలు చేపట్టబడ్డాయి. తోటలు చాలా బాగా నిర్వహించబడుతున్నాయి మరియు నీటిపారుదల వ్యవస్థ మంచి పని క్రమంలో ఉంది. దురదృష్టవశాత్తు అతని విధ్వంసంపై అది మళ్లీ ఆసక్తిని ఎదుర్కొంటోంది. తాజ్మహల్ వాస్తవానికి శివుని ఆలయమని మరియు షాజహాన్ దానిని సవరించాడని వాదిస్తున్నారు. Indian Revisionist Institute chairman P N Oak రెండువేలలో ముంతాజ్ మహల్ మరియు షాజహాన్ సమాధులను అసలు నిగం కోసం శోధించాలని సుప్రీంకోర్టును కోరారు.
ఈ స్మారక చిహ్నం మొఘల్ శకానికి చెందినదని నిపుణులందరూ అంగీకరిస్తున్నందున ఈ అభ్యర్థన తిరస్కరించబడింది. గత సంవత్సరం పక్కన ఉన్న మసీదుల లోపల సోమవారం శివుడిని ప్రార్థించాలని కొత్త అభ్యర్థన చేయబడింది. మళ్లీ ఈ అభ్యర్థన తిరస్కరించబడింది. కాని ఇటీవల ఆగ్రా స్మారక చిహ్నంతో పోల్చడం వల్ల బీబీకా మక్బరా బాధపడుతోంది. దీనిని చూడటానికి కొద్దిమంది సందర్శకులు వస్తారు మరియు చాలామంది పర్యాటకులకు దాని గురించి కూడా తెలియదు. దాని గతంపై వివాదాలు మరియు సందర్శకుల ఆసక్తి లేకపోవడం వల్ల స్మారక చిహ్నం క్షీణిస్తోంది. స్థిరమైన పునరుద్ధరణ ప్రణాళిక ఏదీ ప్రణాళిక చేయబడలేదు. ఆరు. బీబీకా మక్బరాను ఎందుకు సందర్శించాలి? మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునే ప్రశ్న ఇదే కావచ్చు. బీబీకా మక్బరా సందర్శించడం ఆసక్తికరంగా ఉండటానికి అనేక కారణాలు ఉన్నాయి. మొదటిది ఏమిటంటే, ఇది పదిహేడవ శతాబ్దపు మొఘల్ రాజధానికి సంబంధించిన అంశం. మక్బరాను సందర్శించకపోవడమంటే గత వైభవాన్ని మరచిపోవడమే. ఔరంగజేబు ఆశయాలను అర్థం చేసుకోకపోవడం కూడా ఇందులో లోపం. ఇది సామ్రాజ్యం యొక్క క్షీణతకు కూడా రుజువు. నిజానికి ఔరంగజేబు పాలనలో సామ్రాజ్యం దాని ప్రాదేశిక అత్యున్నత స్థాయికి చేరుకుంది. కాని వైభవం కాలం ముగిసింది. మొదట కళలలో ఎక్కువ భాగస్వామ్యం, ఆ స్థానంలో ఎక్కువ సంగీతం, కళాకారుల పట్ల మరింత దాతృత్వం మరియు ముఖ్యంగా పెద్ద నిర్మాణ ప్రాజెక్టులను పూర్తిచేసింది. మీరు స్మారక చిహ్నాన్ని చేరుకున్నప్పుడు అది ఒక అద్భుతమైన ఆకర్షణను కలిగి ఉంటుంది. ఇది గంభీరంగా ఉంటుంది మరియు ఒక జ్ఞాపక శక్తి వైపు కూడా ఉంటుంది. ఆగ్రాలో చూసినప్పుడు మీకు ఖచ్చితంగా అదే భావోద్వేగాలు కలగవు. కాని మేము మీకు హామీ ఇవ్వగల అనుభూతిని మీరు పొందుతారు. తరువాత చివరి కారణం మరింత నిస్వార్థమైనది. బీబీకా మక్బరా పునరుద్ధరణకు మరియు దాని రక్షణకు ఆర్థిక సహాయం చేయడానికి సందర్శించండి. చరిత్ర రక్షణ భారతదేశంలో ఒక కొత్త విషయం మరియు ఇప్పటికీ చాలా ఎంపిక చేయబడింది. బీబీకా మక్బరాను రక్షించడమంటే కొంతమంది జాతీయవాదులు అదృశ్యం చేయాలనుకుంటున్న చరిత్రను రక్షించడం. మరియు బీబీకా మక్బరాలో తాజ్మహల్ కంటే మీకు తక్కువ పర్యాటకులు ఉంటారని మర్చిపోవద్దు.
నాకు బడా ఎక్కువ. మళ్ళీ స్కానింగా?
అమ్మ రా, అమ్మ రా, అమ్మ.
రా, పంపించరు మళ్ళా. రా రా. ఓ పదా. నెక్స్ట్ నేనా? ఏమో.
మీ స్కూల్ వాళ్ళకి పంపుతారా?
వాళ్ళకి స్పెషల్ గేట్ ఓపెన్ చేస్తారు.
ఆ. ఆ. అనిషా, ఇది మెయిన్ దానికన్నా ఇక్కడ ఎక్కువ వస్తున్నట్టున్నారే.
ఇందాక మన దగ్గరికి అక్కడికి వచ్చిన వాళ్ళు.
మెయిన్ దానికి మెయిన్ దానికి ఐదు వందలు రెండు వందలు టికెట్. దీనికి ఎంత?
ఇరవై రూపాయలు.
ఇరవై మరి.
ఏంటిది తాజ్మహల్? అనిషా, అటు పక్క ఉంది ఒక కారు చూడు మంది. నువ్వు చూడాలి అటు అటు వెళ్ళి చూ అటు అటు పక్క చూసారమ్మా, ఒక కారు ఇప్పుడే వచ్చింది ఆగింది. ఆ? మంది కదా? ఆ?